మీ ఇంట్లో కూడా ఇడ్లీలు మిగిలిపోతాయండి, ఏం చేయాలో అర్థం కాదా? మా ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోయాయనుకోండి, ఇలా ఇడ్లీ స్టిక్స్ని అయితే నేను తయారు చేస్తానన్నమాట. అప్పుడప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టమాటో కెచప్తో పెట్టుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ముందుగా నా దగ్గర అయితే ఇక్కడ ఒక 10 నుంచి 12 వరకు అయితే ఇడ్లీలు మిగిలిపోయాయండి. ఈరోజు మార్నింగ్ చేశాను, సరిగ్గా ఎవరు తినలేదు, అలాగే మిగిలిపోయాయి అన్నమాట. ఇప్పుడు సాయంత్రం అవ్వింది. ఇప్పుడు దీనిని ఇడ్లీ స్టిక్స్ తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇడ్లీలని మనము కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇడ్లీలని తీసుకొని మనము చాకుతో కట్ చేసుకుందాము. ఎలాగైతే మనము ఆలు స్టిక్స్కి ఎలా పొడవు పొడవుగా ఉంటాయో సేమ్ అదే సైజులో కట్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. పెద్దగా ఉంటే 5 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇడ్లీ సైజుని బట్టి మీరు ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను అన్నిటినీ ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసుకొని ఒకటి ఒకటి అన్నిటినీ వేసేసుకుందాము. కడాయిలో మనకి ఎన్ని పడతాయో అన్నీ. మరీ ఎక్కువగా ఒకటేసారి వేయకండి, అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకి అవి సరిగ్గా పర్ఫెక్ట్గా కుక్ కూడా అవ్వవు అనమాట, క్రిస్పీగా అవ్వవు. ఇప్పుడు అన్నిటినీ వేసుకున్నాం కదండి. ఒక 2 నిమిషాల తర్వాత మరోవైపున టర్న్ చేసుకొని అక్కడ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, ఒక వైపున కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఒకసారి ఇలా మనము చేత్తో అనేసేసుకొని మరి ఇంకొకసారి వైపున కూడా కాల్ చేసుకుందామండి. మా ఇంట్లో ఎప్పుడు ఇడ్లీలు మిగిలినా నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఫస్ట్ టైం చేసినప్పుడైతే మా ఇంట్లో వాళ్ళైతే ఆలు స్టిక్స్ అనేసి అన్నారనమాట. ఇడ్లీలో చేశానని అంటే ఎవ్వరు అసలు నమ్మలేదు. నిజంగా చెప్తున్నానండి, అంత టేస్టీగా ఉంటాయి ఈ ఇడ్లీ స్టిక్స్. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారనమాట, అంత బాగుంటాయి. చూసారు కదండి, ఒక వైపున మంచిగా కూడా రెండో వైపున కూడా మంచిగా మనకి వేగిపోయాయి. మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అలాగే ఇంకొక వాయువుని కూడా సేమ్ అలాగే మనము ఫ్లేమ్ని తగ్గించేసుకొని ఇంకో వైపు కూడా కాల్చేసుకుందాము. చూసారు కదండి, ఈ వాయువు కూడా మనకి అయిపోయిందనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా వేసేసుకున్నాం కదండి. దీంట్లో ఆల్రెడీ మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఉప్పుని యాడ్ చేయట్లేదండి. ఒక పావు టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి కారాన్ని. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి అండి.
అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆరిగానో అండి. మనకి పాస్తా పిజ్జా పైన చల్లుకుంటారు కదా, ఆరిగానో అనమాట ఇది. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు. జస్ట్ మనం ఫ్రై చేసుకొని ఇలా పైనుంచి చల్లుకొని తినేస్తే సరిపోతుందన్నమాట. ఇట్టే 10 మినిట్స్లో అయిపోతుందన్నమాట ఈ స్నాక్స్ అయితే. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనము ఫ్రై చేసేసుకున్న ఇడ్లీల పైన అవన్నీ వేసేసుకొని కారము ఇంకా జీలకర్ర పొడి ఇంకా ఆరిగానో అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ కూడా బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకున్నాం కదా. కొద్దిగా పైనుంచి కరివేపాకుని కూడా ఫ్రై చేసి వేసుకోండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే ఇడ్లీలకు బదులు ఇదే చేసి పెట్టండి అనేసి అయితే అంటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఈ ఇడ్లీ స్టిక్స్. ఇప్పుడైతే కరివేపాకును కూడా వేసేసుకున్నాం కదండి. డైరెక్ట్గా కూడా తినేయచ్చు, లేదంటే మీరు మయోనీస్తో కానీ లేదంటే టమాటో కెచప్తో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. చూస్తేనే నోరూరిపోతున్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకెందుకండి ఆలస్యము, ఇంకా సర్వ్ చేసేసుకొని తినేసేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందనేసి కూడా నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ స్టిక్స్ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా టమాటో కెచప్తో ఎంజాయ్ చేస్తూ తినేయండి. బాయ్ అండి.